శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతం మధుర ఘట్టాలు శీర్షికలో మరి ఈరోజు భీష్మ నిర్యాణం అండి. ఇది కూడా ప్రథమ స్కంధంలోనే మనకు వ్యాసుడు రాయటం జరిగింది. దీంట్లో మరి భీష్ముడికి మరణకాలం ఆసన్నమైందండి. ఎందుకని ఉత్తరాయణం వచ్చింది, మహర్షులందరూ వచ్చి అప్పటిదాకా ఆఫ్ చేశారు నువ్వు, ఎందుకని ఆయనకి స్వచ్ఛంద మరణం ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రాణాలు ఆపగలడు అప్పటిదాకా. అప్పుడు ఆయనతో చేస్తే ఇంకా ఆ సమయానికి ఎందుకో ఈయన కృష్ణుడు కూడా వచ్చాడు. ఈయనకే కాదు ఆయనకు నిర్యాణం దగ్గరికి వచ్చింది, కృష్ణ నిర్యాణం. ఒకసారి అందరినీ చూద్దామని, ఓ భీష్మ వెళ్ళొస్తానయ్యా, అప్పటిదాకా అబ్బా ఎన్ని ధర్మాలు, ఆ శాంతి పర్వం అనుశాసనిక పర్వాల్లో ఎన్నో ధర్మాలు తను దగ్గరుండి భీష్ముడి చేత ధర్మరాజుకు చెప్పించాడండి. అది గొప్పతనం. విష్ణు సహస్రనామాలు కూడా మరి ఇవన్నీ కూడా అనుశాసనిక పర్వంలో ఉన్నటువంటి శివ సహస్రనామాలు ఉన్నాయండి. దాంట్లో అది అంత ప్రసిద్ధిలోకి రాలేదు, కానీ శివ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ శ్రీకృష్ణుడి దగ్గరుండి భీష్ముడి చేత చెప్పించినటువంటి ఎన్నో విషయాలు ధర్మరాజుకు చెప్పించాడు. అటువంటి వాడు ఇప్పుడు ఈ మరణించే సమయం వచ్చేటప్పుడు వచ్చే ఒక్కసారి చూశాట, చూసి నమస్కారం చేశాట. కృష్ణ, ఇంకా నా కాలం సమీపించింది, నన్ను నీలో కలుపుకో అని దండం పెట్టి అప్పుడు ఆయనకు ఒక కొన్ని సంఘటన గుర్తొచ్చిందండి. ఏమయ్యా, చక్రం పట్టణం అని చెప్పినటువంటి వాడివి అక్కడ ఆ యుద్ధంలో నా మీదకి వస్తావా అని. అప్పుడు ఆ భీష్ముడు చేసిన యుద్ధానికి అర్జునుడి శరీరం అంతా తూట్లు పడితే ఈయన కిందకి దూకేటండి రథం మీద నుంచి. దూకితే ఆ దాన్ని పోతన వర్ణిస్తున్నాడు చూడండి. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పికొనగా, ఒక్కసారి ఆ రథం నుంచి కిందకు దూకితే కుండలాలు కదిలితే అదంతా కూడా పైకి ఆకాశంలో వ్యాపించినట్టండి. ఏమండి, ఉరికిన ఓర్వక ఉదరంబులోనున్న జగతి కదల, ఈ పొట్టలో ఉండే లోకాలన్నీ ఒకసారి కదిలినట్టండి. చక్రంబు చేపట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటము జార, చక్రం పట్టుకొని వస్తుంటే పైనున్న ఉత్తరీయం జారిపోయిందిటండి. అప్పుడు ఆయన అంటున్నట్టండి, కరికి లంఘించు సింహంబు కరిణి మెరసి, ఏనుగు మీదకు దూకే సింహంలాగా వస్తూ వీడితో అంటున్నట్ట, నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మర్జున అని అన్నట్టు. అర్జునుడు చేపట్టుకుంటున్నాడు, నా పరువు పోతుందయ్యా, వెనక్కి రావయ్యా నువ్వంటే, లేదు నేనేమైనా సరే ఇవాళ భీష్ముడిని చంపేస్తాను నా చక్రంతో, నిన్ను కాపాడుతానన్నావే, ఆ రూపం నాకు ఒక్కసారి చూపెట్టవయ్యా అని అంటూ అప్పుడు అన్నట్టండి. ఆయనకు నమస్కారం చేసి ఆయన చూడండి ఎన్ని రకాలు చెబుతున్నాడు. ఒక సూర్యుడు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలేక, ఓ కృష్ణ నువ్వే ఎన్నో దేవతల రూపంలో ఎన్నో విధాలుగా మాకు కనిపిస్తుంటావే, అటువంటి నిన్ను నేను నమస్కారం చేస్తున్నాను అని అక్కటండి ఆయన ఒక మరణ సమయంలో ఏ విధంగా ఉండాలో, యోగ స్థితిని పొందాలో దాన్ని ఇక్కడ పోతన చూపెట్టాడు ఆ భీష్ముడికి. చాలా గమనించాల్సిన పద్యం అండి ఇది. ఒక్కసారి ఆయన ఆపాదమస్తకం చూశాడండి ఆ కృష్ణ పరమాత్మని. ఎంత అదృష్టవంతుడండి. మనం ఏదైనా మరణం ఉంటే ఇంట్లో ఏదైనా ఫోటోలు పెట్టుకుంటాం, కృష్ణుడిదో రాముడిదో పెట్టుకుని ఆ ఫోటోలు చూస్తూ ప్రాణాలు విడుద్దాం అనుకుంటాం. ఇవాళ మన ఆధునిక పాలన ఆ దేవుడి ఫోటోలు కూడా తీసి పారేస్తారు ఇళ్లలో. ఏవో సేనరీస్ తప్ప దేవుడి ఫోటోలు కూడా ఎక్కడా కనపట్టలే. కానీ ఆ రోజున ఆయన సాక్షాత్తు కృష్ణుడిని చూస్తూ ఈ విధంగా కళ్ళు మూసుకొని అంటున్నట్టండి. పోతన వర్ణిస్తున్నాడు. ఏమని వర్ణిస్తున్నాడు భీష్ముడి గురించి? ఆలాపంబులు మాని చిత్తము మనీషాయత్తమును చేసి, మాట్లాడటం మానేసేటండి. మనస్సును ఆ కృష్ణ పరమాత్మ యందు లగ్నం చేశాట. చిత్తము మనీషాయత్తమై చేసి దృగ్జాలంబులు హరిమోపుమై, మాటలు మానేశాడు. చూపు తీసుకెళ్ళి ఆయన పాదాల మీద పెట్టాడు. ఆ కృష్ణ పరమాత్మ మొహం మీద పైనుంచి కిందకి ఆయన్నే చూస్తున్నట్టండి. తన యొక్క చూపులను ఆ కృష్ణ పరమాత్మ మీద పెట్టినటువంటి వాడే కారుణ్య దృష్టిని విరుర్మూలీభూత సరవ్యధ విరసుడై, బాణాలు పక్కన బాధ పెడుతున్నాయి. ఆ బాధ పెట్టేటువంటి సందర్భంలో ఆయన భీష్ముడు సంశీలం బొప్ప నుతించే కల్మష గజశ్రేణిన్ హరిన్ శ్రీహరిన్. ఆ విధంగా ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మని మనస్సులో ధ్యానం చేసిన వాడే, కళ్ళు మూసుకున్నటువంటి వాడే తన యొక్క ప్రాణాలని విడిచిపెట్టాడు అని పోతన వర్ణిస్తున్నాడు. ఇది ఈ విధంగా పోతన నిర్యాణంలో మనం గమనించాల్సింది ఏంటంటే, సాక్షాత్తు పరమాత్మను చూస్తూ ప్రాణాలు విడవటం అనేది అందరికీ లభించేటువంటి అదృష్టం కాదు. అటువంటి అదృష్టం భీష్ముడికి లభించింది అని మీకు మనవి చేస్తూ స్వస్తి.